ఏం రోజు ఈ టైంకి వస్తాండా, ఈ పొద్దు ఎందుకు రాలేదబ్బా? ఈ రాధ ఏం చేస్తుంది ఏం కథ? ఈ పొద్దు ఎలాగైనా కానీ నేను I love you చెప్పే తీరాలా, నీ నోటి నుండి I love you చెప్పించుకునే తీరుతా, వదిలేదే లేదు.
అయిపోయింది ఇంకా సేను కాడికి ఇంకెవరు రారులే, నేను ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా ఎన్ని రోజులు కాసుకోవాలో ఏమో ఈ సేను కావాలి, నేను ఎప్పుడు వస్తుందో ఏమో ఈ పంట, నాకు ఈ బాధ తప్పిపోతుంది.
బబ్బబ్బబ్బబ్బా, ఇంతసేపు కాసుకుంటే ఇప్పుడు వస్తుంది. రెండు కళ్ళు చాలా రోజులు లేదే. రాధా
ఎందుకు నువ్వు నా వెంట పడుతున్నావు? చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను.
రాధా, అదేం లేదు కానీ చాలా రోజులుంటే నిన్ను ఒకటి చెప్పాలనుకున్నాను రాధా. నువ్వంటే నాకు ప్రాణం రాధా, నువ్వంటే చాలా పిచ్చి ప్రేమ పెంచుకున్నాను రాధా. ఎలాగైనా నాకు ప్రేమిస్తావా నన్ను?
ఇలాంటివన్నీ నేను నమ్మను అసలు. ఏమనుకుంటున్నావు నేనంటే? మా ఇంట్లో నేనంటే చాలా నమ్మకం మా అమ్మ వాళ్ళకి, తెలుసా నీకు? మా అమ్మ వాళ్ళకి ఇట్లాంటివన్నీ తెలిస్తే చంపేస్తారు నన్ను. మా నాన్న వచ్చే టైం ఏంది, పా వెళ్ళపా.
రాధా, నీ కోసం ఒక భారీ డైలాగు రిహార్సల్ చేసి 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 నీకోసం చెప్పాలనుకున్నాను.
ఏమి
నచ్చితే ఓకే చెప్పు, లేకపోతే రిజెక్ట్ చేయి, ఓకేనా? నీకు తెచ్చానే
ఎదుగుతున్నావు?
రాధా, నీకోసం రాత్రంతా వెన్నెలతో పోటీ పడి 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 నీకోసం పువ్వు పండించుకొని వచ్చినాను రాధా.
అది రోజా పువ్వే కదా.
రోజా పువ్వే కావచ్చు, ఈ వెన్నెల కోసం ఆ వెన్నెలకు పోటీ పడి తెచ్చానే. ఇది పెట్టుకుంటే ఆ రకమే అలా.
నీ తిక్క భాష ఇవన్నీ నాకు తెలియదు, నేను వెళ్ళిపోతా.
రాధా, నువ్వు ఒప్పుకుంటే కట్టే కాలేంత వరకు చివరి వరకు నేను తోడుగా ఉంటానే.
ఏంది అనిండేది? ఏంది ఏంది అన్నావు ఈసారి?
రాధా, నువ్వు ఒప్పుకుని ఉంటే నీ కట్టె కాలేంత వరకు నేను తోడుగా ఉండి నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానే. చావైనా బతుకైనా ఒకేసారి ఉంటాము ఇద్దరు.
బా నేను అసలు భరించలేకపోతానా, ప్రతిరోజు విని విని విసుగొస్తాంది నాకు. నా మీద ప్రేమ ఉంటే నీకు ఆ ప్రమాణం చేస్తురా.
ప్రమాణమే కదా, ఆకాశం మీదొట్టు, భూమి మీదొట్టు, మీ అవ్వ మీదొట్టు, మా తాత మీదొట్టు, ఆఖరికి నీ గుండెల మీదకి ఒట్టే చెప్తున్నాను. ప్రమాణం చేస్తా, నిన్ను దక్కించుకుంటా, నిన్ను కాపాడుకుంటా, ఓకేనా?
వాళ్ళంతా ఎవరు?
వాళ్ళెవరో నాకే తెలుదు, నోటికొచ్చేసింది చెప్పేసినాను. నీ ప్రేమ కోసం ఎవరినైనా ప్రమాణం చేస్తా, ఆఖరికి నిప్పుల్లో నడసమన్నా నడుస్తానే బంగారు నీకోసం.
బా ఇవన్నీ ఏం వద్దు కానీ పక్కనే గుడి ఉంది, అక్కడ రా ప్రమాణం చేస్తురా.
నా మీద నమ్మకం లేదా రాధా? రాధా కొంచెం ఆలోచించి
బా ఏంది నీ బాధ? ఈ గుళ్ళోకి పోవాలంటే ఫస్ట్ కాలు కడుక్కో.
రా. ఎక్కడుగుతాను
నా కాలు కాదు, నీ కాలు కడుక్కో.
అని పొద్దునే కడిగినా,
ఇప్పుడు కడుక్కో ఫస్ట్.
ఇప్పుడు కడగలా?
ఆ ఆ కడుక్కో ఫస్ట్.
కడిగితే ప్రమాణం అయిపోయినట్టు. అయ్యా వీరభద్ర స్వామి, ఎలాగైనా నా ప్రేమను గెలిపి అయ్యా స్వామి.
ఆడ దేవుడు కనిపిస్తున్నాడు కదా, రా ప్రమాణం చెయ్యి.
రాధా ప్రమాణాలు చేపించింది, అన్నీ చేపించింది. ఈ చుక్కల తోటలో నా చుక్క ఇంకా రాలేదు కదప్ప. అబ్బా వచ్చేస్తుంది, వచ్చేసింది, వచ్చేసింది. ఇది కళా నిజమా? ఏమి ఇంత లేటు, ఏం చేసినావు?
అంత ఆత్రంగా ఉంటే ఎట్లా నువ్వు?
ఆత్రం కాదా మరి? పొద్దున్నుంచి అన్నం కూడా తినుకోకుండా ఈ చెట్టు కిందే ఉన్నాను తెలుసా. నిన్ను చూడకపోతే నాకు మనసు అదోలాగా ఉంది.
కొత్త బిచ్చగాడికి పొద్దరగదన్నట్లు ఏదో నాకు దొరికినావు చూడు, నా కర్మ కొద్దీ.
కర్మ కాదే, నిన్ను ప్రాణంలో చూసుకునేవాడు ఒకడు దొరికినాడని ఆనందపడే పూల తోటలో పోయి ఒక సాంగ్ వేసుకుందాంపా. ఆహాహాహా బా, ఈ పూల తోటలో పూలకే అందం వచ్చింది అని ఉంటే రాధా, నిజం చెప్తున్నా, ఈ పూల తోటకి నువ్వు ఉంటే పూలకే అందం వచ్చింది. ఆ బ్రహ్మ ఎట్లా కష్టపడినాడో నిన్ను చేసేదానికి నిజంగా.
ఇంకా రాలేదేమి రాజు? ఇంకా రాలేదు.
రాధా ఏం మునిగిపోయింది? ప్రతి ఒక్కరు వచ్చే రాధా పిలుస్తుంది, ఆడ కూర్చోయింది. ప్రతి ఒక్కరు పిలుస్తున్నారు, రాధా పిలుస్తుంది. ఏం మునిగిపోయింది? మా ఇంట్లో వాళ్ళు అనుమానం పడుతున్నారు నన్ను, ఏం ఎందుకు పిలుస్తున్నారని. ఇంతనా తెలియదా? కామన్ సెన్స్ ఉందా నీకు?
అంత కోపం ఎందుకు రాజు నీకి?
మరి కోపం రాకపోతే
చూడాలనిపించింది పంపించినాను.
ఏం చూస్తావు? దినం చూసిందే కదా.
అవును, నేను విన్నది నిజమేనా?
ఆ ఏంది ఏం తిన్నావు?
మీ ఇంట్లో నీకు సంబంధాలు చూస్తున్నారంట కదా?
అవును, నీ గత అంటే ఏముంది ఇప్పుడు చూడలే రాధా, ఇప్పుడు మా వాళ్ళు చూస్తున్న సంబంధం ఎటువంటిది అనుకున్నావు తెలుసా? ఇప్పుడు మీకే ఆట ఆటకే ఉంది తెలుసా. మీ ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మీ నాయనకి ఏం లేదు, ఆస్తులు పాస్తులు ఉండేది ఒక ఎకరాలు రెండు ఎకరాలతో చేను ఉంది. ఎవరికైనా ఏమి ఇస్తాడు చెప్పు? మా వాళ్ళు అయితే పెద్ద సంబంధం చూస్తున్నారు, వాళ్ళకి యాభై లక్షలు ఇరవై తులాలు బంగారు ఇస్తామన్నారు. ఇంకంతకన్నా చాలదా? మీరు కనీసం ఇరవై వేలు ఇచ్చేదానికి కూడా మీ నాయనతో డబ్బులు లేవు. మళ్ళీ అలాంటి సంబంధం ఒప్పుకోవాలంటావా, లేదా నీ అట్లా దాన్ని తీసుకొని బీజాలు ఇంట్లో పెట్టుకోవాలా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నీకు డబ్బే ప్రాధాన్యత, నేను ఇష్టం లేదా?
ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఏమి లేని ఏమి లేని దాన్ని తీసుకొని నేను ఏం చేయాలా? మా వాళ్ళు ఒప్పుకుంటారా ఇంట్లో?
ప్రమాణాలు చేస్తేవి అక్కడ ఇక్కడ అంత గుడి దగ్గర.
చాలా మంది ప్రమాణాలు చేస్తుంటారు. ప్రమాణాలు చేసిన దాని కట్టబాట్లు ఎవరున్నారు చెప్పు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అప్పుడు అవును, నాకు డబ్బే ఇష్టం.
నీకు డబ్బే ఇష్టమా రాజు? నేనంటే ఇష్టం లేదా?
నాకు ఇష్టం లేదు లేదు లేదు, నాకు డబ్బు కావాలా ఆ బంగారు లేదు.
నీకు డబ్బే ఇష్టమా? నేనంటే ఇష్టం లేదా? రాజు, మనం ప్రేమించుకునేది ఊరందరికీ తెలుసు కదా రాజు. నన్ను వదిలేసి పోతావా రాజు? డబ్బున్న అమ్మాయి దొరికితేనే వెళ్ళిపోతావా రాజు?
అవును, నాకు డబ్బే ప్రాధాన్యత, బంగారే ప్రాధాన్యత.
ప్లీజ్ రాజు, నువ్వంటే ఇష్టం రాజు.
ఇష్టం ఉంటే ఇంకొక అబ్బాయిని చేసుకో. నేను చెప్తున్నాను కదా, నీకు మూడు లక్షలు ఇస్తాను, చేసుకో. మా ఇంట్లో ఒప్పుకోకుండా నేనేం చేయమంటావు? నన్ను చంప సావమంటావా?
నీకు డబ్బే ముఖ్యమా రాజు?
అవును,
అన్ని ప్రమాణాలు చేస్తేవి నువ్వు.
అవన్నీ గాల్లో పోయిటాయి. సరే బాయ్,
ప్లీజ్ రాజు, పోవద్దు రాజు.
నా దారికి అడ్డు రాకు. ఎవరైనా చూస్తే ఊర్లో వాళ్ళంతా మళ్ళీ ఇదే అనుకుంటారు.
రాజు రాజు నేను చచ్చిపోతా
ఆ చావు బెదిరించే చూడు చూసా.
రాజు. రాజు ప్లీజ్ రాజు, రాజు ప్లీజ్ రాజు, నేను చచ్చిపోతా రాజు. రాజు రాజు, నా బతికి ఇంతేనా ఇంకా అసలు? రాజు ఆఖరిసారి చూడు రాజు, నేను చూడాలనిపిస్తుంది. నేను చచ్చిపోతున్నా రాజు, చూడు రాజు. నేను సచ్చైనా నిన్ను సాధిస్తా చూడు.
ఏ మనోహర్, ఏం చేస్తున్నావునా?
ఎంత పని చేసి కదా ఏందో మామ నువ్వు అంత.
ఏమి ఏమైంది?
ఆ పాప రాధ చచ్చిపోయింది తెలుసా?
పోయిందా? పోని ఓ పీడ వదిలిపోతుంది. ఏం పిచాచైపడినట్టు నా ఎంట పడుతుంది ఊరికైనా?
మళ్ళీ ప్రేమించుకునేటప్పుడు ఊర్లు ఊర్లు మొత్తం అంత చెట్ల పుట్ల చేనులోనే తిరుగుతాంటివి కదరా స్వామి.
ఏదో టైం పాస్ జరిగిపోయిందిలే కానీ పోతే పోన్లే. ఏమని అంటున్నారు? నా మీద ఏమైనా డౌట్ వస్తుంది ఎవరికన్నా?
అనవసరంగా నిండు ప్రాణం బాయా. నేను మంచి చేస్తారా నువ్వు తవుడు అనుకోలే అస్సలు. ఏందో నువ్వు,
అదే వేరే వాళ్ళు అండ్రిలే, ఏదో ఉరి వేసుకొని చనిపోయిందంట అట్లా ఇట్లా అండ్రి. ఏ
నాకు ఊర్లోకి వచ్చినా తెలిసింది అంతే.
ఓ వారం దినాలు బయటకు పోకుంటే అయిపోయి మర్చిపోతారులే కానీ పోతే బాయ్, ఈరోజు నాది ఫస్ట్ నైట్ రా.
పెళ్లి చేసుకున్నా నేను, నాది ఫస్ట్ నైట్ ఉంది ఈరోజు.
ఫస్ట్ నైటా? Congratulation.
Thank you thank you.
పండగ చేసుకో, మళ్ళీ పార్టీ మాకి మేము పండగ చేసుకోవాలి కదా.
ఫస్ట్ నా పార్టీ కానీ అయిపోద్దు, పొద్దున్న ఎంజాయ్, ఓకేనా?
నిన్ను నమ్మేకలేదు, ఆ పాపకు మాట ఇచ్చిన నాకు మాట తప్పితే.
మాట తప్పును ఈ విషయంలో, ఎందుకంటే ఇద్దరు కదా పొద్దునే.
సరే సరేలే, best of luck.
సరే ప్రశ్న మర్చిపోయినా ఏంది? ఇప్పుడు తీసి పెట్టినట్లుంది. ప్లేట్లకు అన్నం పెట్టినాను, మర్చిపోయినానా ఏంది? మర్చిపోయింటానులే. నీళ్ళు పెట్టినానే, పెట్టినట్లే ఉంది నాకు. అన్నం ప్లేట్ ఇటు పెట్టింటే ఓ ఆడబెట్టి మళ్ళీ నీళ్ళకి వచ్చినట్టున్నాను. ఏం మతి మరపురా నాయన నాకు. ఇక్కడ ప్లేట్ కూడా లేదే, ఏం మాయరా నాకు ఇప్పుడు అర్థం కాలే. వామ్మో వామ్మో, ఇది ఎక్కడ మాయరా నాయనా? నీళ్ళు గ్లాస్ పోతుంది, అన్నం ప్లేట్ పోతుంది, స్టవ్ అదంతకదే అంటుకోయింది. ఓయమ్మా, ఏం జరుగుతుందిరా నాయనా? ఈ ఇంట్లో ఏందో ఉందప్పా. అమ్మా
రాజు
పిలుస్తున్నారు.
రాజు రాజు రాజు, నా తోడు ఉంటానని చెప్పావు, కలిసి ఉంటాన్నావు, ప్రమాణం చేసినావు రాజు. నన్ను వదిలి వెళ్ళిపోయినావు కదా నువ్వు. రాజు
అమ్మా, అచ్చ మా పాప రాధా వాయిస్లో ఉంది, అదే గొంతు వినపడుతుంది రో.
రాజు రాజు
అమ్మా.
రాజు.
బా బా ఎంతసేపుకి పంపారు కదరా శోభనానికి.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఆహాహా బాబ్బా, మంచం కింద ఎంత బాగా మంచం అలంకరించినారే. బాబ్బా, బిర్రగా ఉంది మంచం, స్టాండర్డ్గా ఉంది, తట్టుకుంటుందో లేదని చెక్ చేసిన. ఏం అంత మెలకలు తిరుగుతున్నావు? ఇటు సార్లే సిగ్గుపడిండేది, ఇటు తిరుగు. అటు కాదే ఇటు తిరుగు. ఏంది అట్లా కనిపిస్తున్నావు? ఏదోలా కనిపించినావు ఇప్పుడు నువ్వు నాకు.
చీపోండి.
పో పో అడబెట్టి రాపో, అడబెట్టి రాపో తొందరగా. ఏడు మనుషులు ఎంత కూల్గా అవుతావు. నువ్వు రాలేదు ఇంకా?
ఏముంది, రాలేదండి, వస్తున్నా
కృష్ణవేణి రా తొందరగా.
వస్తున్నా. ఎందుకు ఆవేశం పడుతున్నావు? వస్తున్నాను కదా, జరుగు. ఆ గ్లాసులో తాగు ఫస్ట్, గ్లాసులో.
ఆవేశం కాదే, కొన్ని ఏండ్ల నుండి ఈ అగ్ని పర్వతాన్ని చల్లార్చుకుంటా చల్లార్చుకుంటూ వస్తున్నాను తెలుసా?
ఎందుకు అట్లా చూస్తున్నావు దయ్యానికి చూసినట్లుగా?
ఏమే కళ్ళు ఏమో మస్క మస్క కనిపిస్తున్నాయి. అవును, ఈ పాలు ఇస్తారు కదా అందరూ, నువ్వేంది నల్లగుండా ఇవేందుకు ఇచ్చినావు?
అవి థమ్సప్లే, నైట్ అంతా మేలుకోవడానికి తాగడానికి తాగు.
ఓహో, ఎంత ప్రేమో నీకు, పాలు తాగితే నిద్రపోతాడనా? సరే సరే. కాదు కృష్ణవేణి, ఫస్ట్ లేడీస్ అంటారు కదా, కొంచెం తాగి తర్వాత నేను తాగుతాను.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
దీనికోసమే వెయిట్ చేశాను.
ఏందే ఏందో బేస్ వాయిస్తో వినపడే నీ గొంతు ఇప్పుడు?
నేనేమన్నానండి? ఏమనలేదు నేను. నేనేమన్నాను?
ఏమి ఇట్లా ఇట్లా జరుగుతుంది ఇది? సరేలే, కొన్ని తాగి పెట్టు, నేను బాత్రూమ్ పోయేస్తా పోయేస్తా మళ్ళీ వస్తా. అబ్బా ఏంద్రనైనా ఏందో అనుకుంటే ఏందో మంచి మూడ్లో ఏందేందో కనిపించినట్లుంది నాకు.
ఏమైంది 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 ఎట్లా భ- భయపడుతున్నావు? ఏమైంది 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 బాబా బాబా అని భయపడుతున్నావు ఆ రకంగా?
బాత్రూంలో
ఏం బాబా బాబా అని బాత్రూంలో భయపడుతున్నావు ఏంది ఆ రకంగా? ఉంది బాత్రూంలో బాత్రూంలో ఏముంది?
బాత్రూమ్
నేను పోయి చూసి వస్తా ఆగు. ఎందుకు బాత్రూమ్ బాబా బాత్రూమ్ అంటున్నావు? నేను పోయి చూసి వస్తా ఆగు.
ఎందుకే రాదా నన్ను ఇంత టార్చర్ పెడుతున్నావు? నా తప్పైందే.
చెప్పాను కదరా, స్వచ్ఛైన సాధిస్తానని నీకి. నాతో జరగాల్సిన శోభనం వేరే వాళ్ళతో జరిగితే ఊరుకుంటానా?
పనికి మాలిందానా, దయ్యాలతో శోభనం ఎవరు చేసుకోరే.
అందుకేరా నిన్ను చంపి పైన తీసుకెళ్దామనుకున్నాను. అక్కడికెళ్ళి శోభనం చేసుకుందాం రా స్వర్గంలో. నేనే గెలిచాను. చూరా వెళ్ళిపోదాము చెయ్యి.